అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు కళ్ళు మూసి నమ్మినటువంటి స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పరిచే అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని కాదని మోసం చేస్తారు. దీంతో మీరు చాలా బాధపడతారు. కానీ మీ తల్లిదండ్రులు మీకు చాలా సపోర్టుగా ఉంటారు. మీ స్నేహితుల వల్ల, మీ తల్లిదండ్రుల వల్ల మీరు డిప్రెషన్ నుండి బయటకు రాగలుగుతారు. ఆర్థిక పరిస్థితుల మార్పులు కూడా వస్తాయి. బంధుమిత్రులతో మనస్పర్ధలు రాకుండా జాగ్రత్త పడండి. అనుకోకుండా డబ్బు చేజారే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా విషయాలను నిర్వహించండి. ఆరోగ్యం విషయంలో మిక్కిలి శ్రద్ధ అవసరమవుతుంది. శారీరక శ్రమతో పాటు మానసిక ఆందోళన అయితే తప్పదు. మీరు హెల్త్ చెకప్ చేయించుకోవాల్సి వస్తుంది. చిన్న విషయాలకే ఎక్కువ శ్రమిస్తారు. ఇతరులకు ఇబ్బందిని కలుగజేసే పనులను మానుకోవాల్సి వస్తుంది. మీకు సరైన ఆహారం, సరైన నిద్ర చాలా అవసరము. వృత్తిలో ఇబ్బందులను అధిగమిస్తారు. మీరు చేసే ప్రతి పనుల వ్యతిరేక ఫలితాలు కలగకుండా జాగ్రత్త అవసరం. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉంటే మంచిది. ధైర్య సాహసాలతో నూతన కార్యాలు ప్రారంభిస్తారు. ఆత్మీయుల సహ సహకారాలు ఆలస్యంగా లభిస్తాయి. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతారు. ప్రయాణాలు జాగ్రత్తగా చేయడం మంచిది. అజీర్ణ బాధలంటే అధికమవుతాయి. కీళ్ళ నొప్పుల బాధ నుంచి రక్షించుకోవడం అవసరం. మన నిగ్రహాన్ని కలిగి ఉంటే మంచిది. ఇక ఊహించని కార్యాలు పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగ రంగాల అభివృద్ధి కూడా ఉంటుంది. ఆత్మీయులను కలవడంలో విఫలమవుతారు. అనవసర వ్యయ ప్రయాసాల వల్ల ఆందోళన చెందుతారు. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. స్త్రీల మూలకంగా ధనలాభం ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం నుండి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. స్థిరాస్తుల విషయాలు మిక్కిలి జాగ్రత్త అవసరం. పక్కదోవ పట్టించే వారి మాటలు అసలు వినకూడదు. క్రీడాకారులు, రాజకీయ రంగాలను వారికి మానసిక ఆందోళన అయితే తప్పదు. నూతన కార్యాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఇక ధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహించడం అవసరము. నూతన కార్యాలకు ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కానీ పరిహారాలు చేయాల్సి ఉంటుంది. విఘ్నేశ్వరుని పూజించండి, ఆటంకాలు తొలగిపోతాయి. కోపాన్ని తగ్గించుకుంటే మంచిది. కఠిన సంభాషణల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇతరులకు హాని తలపెట్టే కార్యాలకు దూరంగా ఉంటే మేలు. ఆరోగ్యం గురించి జాగ్రత్త పడడం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విదేశీయాన ప్రయత్నాలకు మార్గం సుగమమవుతుంది. కుటుంబ కలహాలకు దూరంగా ఉంటే మేలు. సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. డబ్బును పొదుపుగా వాడతారు. నూతన వస్తువు, వస్త్ర ఆభరణాలను ఖరీదు చేసేటప్పుడు నాణ్యతను గమనిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. విద్యార్థుల ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. వినోదాల్లో పాల్గొంటారు. చర్చలు, సదస్సులు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. శుభవార్తలు అందుకుంటారు. పిల్లల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. జాగ్రత్త. అధికారులతో గౌరవింపబడతారు. పట్టుదలతో కార్యాలు పూర్తి చేసుకుంటారు. అనారోగ్య బాధలు తొలగించబడతాయి. ప్రయాణాలలో జాగ్రత్త చేయడం మంచిది. ఇక విద్యార్థులైతే వారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. లక్కీ సంఖ్య యాభై ఏడు, లక్కీ కలర్ అయితే ఎరుపు. నేడు రాహుకాలం చూసినట్లయితే ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషముల నుండి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు రాహుకాలము తెలియజేయడం జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.